YVS చౌదరికి నందమూరి కుటుంబంతో ఉండే అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నందమూరి తారక రామారావు అంటే వైవీఎస్కు ఎనలేని అభిమానం. వైవీఎస్ ఎక్కువగా వారి గురించే చెబుతుంటాడు. హరికృష్ణ, బాలకృష్ణతో సినిమాలు తీసి అభిమానాన్ని చాటుకున్నాడు. అయితే వైవీఎస్ హిట్ కొట్టి చాలా కాలం అయిపోయింది. వైవీఎస్ పరిచయం చేసిన హీరోలు, హీరోయిన్లకు అప్పట్లో ఫుల్ క్రేజ్ ఉండేది. రామ్, ఇలియానాలను వైవీఎస్ పరిచయం చేసిన సంగతి తెలిసిందే. కొత్త వారితో ప్రయోగం చేయడంలో వైవీఎస్ ముందుంటాడు. ఇక ఇప్పుడు కూడా YVS NTR new talent roads అనే బ్యానర్ మీద సినిమాను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు నిర్వహించిన ఓ ప్రెస్ మీట్లో వైవీఎస్ మాటలు ఇప్పుడు వైరల్గా అవుతున్నాయి. నందమూరి తారక రామారావు గారికి ఎన్టీఆర్ ఇష్టమైన మనవడు కదా అని ఓ మీడియా ప్రతినిధి ప్రశ్న ఎదురైంది. రామారావు గారికి ఇష్టమైన మనవడు ఎన్టీఆర్ అని ఎవరు ఇష్టమైన మనవడు ఎవ్వరు ఎక్కడ చెప్పలేదే, ఎన్టీఆర్ కూడా ఎక్కడ చెప్పుకోలేదు, రామారావు గారు కూడా ఎక్కడ చెప్పలేదే అని ఆయన అందరూ సమానమే అని YVS Chowdary చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్ అంటేనే ఇష్టం కాబట్టి తన పేరుని ఆయనకు పెట్టారు కదా అని మరో మీడియా ప్రతినిధి అడిగాడు. ఎన్టీఆర్కు ఆ పేరును హరికృష్ణ గారు పెట్టారని వైవీఎస్ చెప్పుకొచ్చాడు. జానకిరామ్, కళ్యాణ్ రామ్, తారకరామ్ అని హరికృష్ణ పెట్టాడని అన్నాడు. కానీ హరికృష్ణ గతంలో ఓ స్టేజ్ మీద మాట్లాడుతూ స్వయంగా నందమూరి తారక రామారావు తన పేరుని తన మనవడికి ఇచ్చాడని, నువ్వు నా ఆశ, నీకు నా పేరు ఉండాలని తారక రామారావు గారి అని పేరు పెట్టారని తన నాన్నతో జరిగిన సంఘటనను హరికృష్ణ గుర్తు చేసుకున్నాడు.